ప్రపంచవ్యాప్తంగా box office వద్ద బాహుబలి 2 సినిమా దండయాత్ర కొనసాగుతూనే ఉంది. ఈ సినిమాకొస్తున్న రెస్పాన్స్ collections కి ఎదురు లేకుండా పోయింది. భారీ విజువల్ ఎఫెక్ట్స్ తో తెరకెక్కిన ఈ సినిమా అంతే భారీగా వసూళ్లు రాబడుతోంది. ఇండియాలో వివిధ చిత్రాల box office పర్ఫార్మెన్స్ గణాంకాల్ని విశ్లేషిస్తున్న ఓ ప్రముఖ వెబ్సైట్ తాజాగా వెల్లడించిన గణాంకాల ప్రకారం ఈ సినిమా వరల్డ్ వైడ్గా 1567 కోట్లు వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఇండియాలో 1283 కోట్లు వసూలు చేసిన ఈ సినిమా ఓవర్సీస్లో 284 కోట్లు రాబట్టినట్టు ఈ వెబ్సైట్ పేర్కొంది. ఇదిలా ఉంటే దాదాపు 10 రోజుల క్రితమే తమ సినిమా 1500 కోట్ల collections దాటినట్టు బాహుబలి 2 ఫిల్మ్ మేకర్స్ స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. మూవీ ప్రొడక్షన్ హౌస్ చేసిన ప్రకటన ప్రకారమైతే ఈ సినిమా ఇప్పటికే 2000 కోట్ల మార్కుకి చేరువలో ఉండి ఉంటుందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అయితే ఇది కేవలం సినిమా మానియాను మరింత పెంచి బాహుబలి 2 సినిమాకు మరింత పబ్లిసిటీ తేవడం కోసమే 1500 కోట్ల క్లబ్లో బాహుబలి 2 అన్న పోస్టర్ రిలీజ్ చేశారనే గాసిప్ వినిపిస్తోంది. ఇది పక్కన పెడితే బాహుబలి 2 అసలు సిసలు రికార్డ్ ఏదైనా ఉందా అంటే ఓ హిందీ సినిమా సాధించిన అత్యధిక వసూళ్ల రికార్డును ఓ Telugu సినిమా హిందీలోకి డబ్బై కొల్లగొట్టిందంటే ఆషామాషీ విషయం కాదు. ఇది కదా అసలు సిసలు రికార్డ్ అంటున్నారు బాహుబలి అభిమానులు. హిందీలో బాహుబలి 2 500 కోట్ల వసూళ్లను, అది కూడా కేవలం ఇండియాలో సాధించడం చాలా చాలా అరుదైన రికార్డుగా చెప్పుకోవాలి. ఈ సినిమా కంటే ముందు అత్యధిక వసూళ్లు సాధించిన హిందీ సినిమా dangal. amir khan హీరోగా వచ్చిన dangal రికార్డుల్ని బాహుబలి ఇప్పుడు చాలా తేలిగ్గానే కొల్లగొట్టేసింది. ఓవరాల్ వసూళ్లలో dangal ని బాహుబలి ఎప్పుడో దాటేసింది. అలాగే మొట్టమొదట 1000 కోట్ల వసూళ్లు సాధించిన సినిమాగా బాహుబలి రికార్డులకెక్కిన విషయం తెలిసిందే. చైనాలో dangal విడుదలయ్యాక బాహుబలి 2కి మళ్లీ పోటీ మొదలైంది. ప్రస్తుతం ఓవరాల్ వసూళ్లలో అన్ని భాషలు కలుపుకుని బాహుబలి 2ని dangal దాటేసినప్పటికీ ఇండియాలో బాహుబలి సృష్టించిన రికార్డుల్ని కొల్లగొట్టడం మాత్రం ఇప్పట్లో వచ్చే ఏ హిందీ సినిమాకి కూడా సాధ్యం కాదేమో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.